పాపం చిన్నపిల్లాడు కదా ఏంటి నవ్వుతానా? ఓ కిడ్నీ అంటే, ఓ కిడ్నీ అంటే
ఆడికి బాంబు పెట్టి గుద్దలోను.
నీ గోతం పట్టు రెండు గోతం ఒక గోతం పట్టు రెండు గోతం ఒక
కాదు, నీవు నీది ఒకటి కాదు, నీవు నీది ఒకటి. నీదైతే సరిపోదు, ఇద్దరు హైట్ సరిగ్గా ఉన్నారు కదా. నీది ఎంతే ఉంటుంది, ఆడిది ఎంతే ఉంటుంది. కూర్చోదా కూర్చోదా
మీరు పోస్తామా ముందు?
కూర్చోదా కూర్చోదా కూర్చోదా?
మీరు పోస్తామా ముందు?
కిడ్నీ లేదా? కిడ్నీ లేదా? మూతి మీద మీసాలు రాలేదు ఆడికి. నవ్వుతా నవ్వు వచ్చే నవ్వుతావు ఏంటమ్మా? ఏముండదు, ఇలా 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 కోస్తారు తీసేస్తారు అంతే, ఇలా కోస్తారు తీసేస్తారు అంతే. అదే గుర్తుపట్టలే, ముందు జన్మలో నీ మనవడు నేను.
I think వాటో what.
ఒకటి అవసరం లేదంటావు, మంచోడు కదా నువ్వు. ఆ మంచోడు కదా. నన్ను గుర్తుపెట్టావా?
గుర్తులేదు.
గుర్తులేదా? ఆ ముందు జన్మలో నీ మనవడినా నేను. నిజం ఒకటే. అచ్చే కొన్ని మాట్లాడు, అచ్చే కొన్ని మాట్లాడు.
గీయారాదు రాత రాయారాదు చదువుకోలే దొరవో సంజీవరెడ్డి.
ఒకటే. ఒకసారి వెళ్ళిపోక ఒకసారి ఆగు, అచ్చే. నిజం సర్లే కానీ కిడ్నీ పోయింది, కిడ్నీ తరేటి అచ్చే అలా నవ్వుతా. రా బాగున్నావా? ఇలాగంటావేటి బాగున్నావు అంటే, ఇలాగంటావేటి బాగున్నావు అంటే?
ఇప్పుడు బాగుంటే సార్.
బాగున్నాడు. బాగాలేదు బాబాయ్, పాపం కిడ్నీ పోయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒక కిడ్నీ ఇద్దు.
తుడుచుకుంటే పోతుందనుకుంటే నూటికి తొంభై తొమ్మిది సార్లు నేను తుడుచుకోవడానికి రెడీ.
నాకెందుకో డౌట్ గా ఉంది, కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
ఏంటి?
నువ్వు అట్లా చెప్తుంటే ఏంటని నేను అట్లా అవుతున్నా.
కాదులే కానీ మాకు ఒక కిడ్నీ కావాలన్నమాట, ఇస్తావా? పాప మాడు చిన్నోడికి కిడ్నీ పోయింది, ఒక కిడ్నీ ఇస్తావా ఏంటి? నీదైతే సరిపోదు, ఇద్దరు హైట్ సరిగ్గా ఉన్నారు కదా. నవ్వుతావు నిజం చెప్పావా? కిడ్నీ లేదా? కిడ్నీ లేదా? కిడ్నీ లేదా?
మా కిడ్నీ లేకుండా ఎలా బతుకుతాను?
ఎట్లా అదే దేవుడు ఇచ్చినట్టు.
అందుకే ఒక కిడ్నీ ఇచ్చే ఆడికి, చిన్నపిల్లడు ఒకటి ఇచ్చిద్దు. అచ్చ ఇవ్వంటే చెప్పిస్తావా?
లేదా సార్ మీరేదో గమ్మత్తుగా అంటున్నారు.
అచ్చ గమ్మత్ సారా అంటే వేటి మనవని పట్టుకొని.
మరి
ముందు జన్మలో నువ్వు నేను మనవడం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ముందు జన్మలో నువ్వు నేను మనవడం.
ముందు జన్మలో మనవళ్ళు అయినప్పుడు అది ఉండింటది, ఆ జన్మకు మాత్రమే.
ఆడి చిన్న మనవడు అనమాట. నాకు తెలుస్తుంది, ముందు జన్మ తెలుస్తుంది. అప్పుడు ఆడి నీ కిడ్నీ ఇచ్చిండు, ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇవ్వాడికి. నువ్వు అంటావేటి? ఒక కిడ్నీయే కదేటి, ఇస్తావా?
పాపం ఊరికినా పోదు, నరకలోకంలో కూడా మీకు గుద్ద కోసేసి కారం పెట్టేస్తారు.
ఇస్తావా?
లేదు సారు,
ఒక కిడ్నీయే కదేటి, ముందు జన్మలో మరి ఇచ్చిండు నీకాడు. చెప్పు.
ముందు జన్మైనా వెనక జన్మైనా ఆ జన్మ వరకే మనుషులు, ఈ జన్మలకు మళ్ళీ మనుషులం కాము.
అందుకే ఇప్పుడు ఒక కిడ్నీ ఇచ్చి రుణం తీర్చుకో, ఓ రుణం తీర్చుకో, అది అయిపోద్ది రుణం.
ఎవరికి వారే నా తీరు. అమ్మో ఇచ్చేవాళ్ళు కూడా మస్తుగా ఉంటారు. నా దగ్గర ఏముంది, నా కిడ్నీ ఏం పనికి వస్తుంది?
నీ అయితే కరెక్ట్ సరిపోయాను, హైట్ చూడు కరెక్ట్గా ఉన్నారు ఇద్దరునా.
హైట్ కాదు నా
అప్పుడు కిడ్నీ సైజ్ కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట. నీది ఎంతే ఉంటుంది, ఆడిది ఎంతే ఉంటుంది, నీది ఎంతే ఉంటుంది, ఆడిది ఎంతే ఉంటుంది. ఇద్దు ఒక కిడ్నీ ఒకటేనే, అన్నీ రెండోది ఒకటే ఇవ్వా. వచ్చే మనవాడికి ఇవ్వనంటున్నావు చూడు, చిన్నపిల్లడు చూడాడు, ఇంకా మూతి మీద మీసాలు రాలేదు ఆడికి. నవ్వుతున్నావు వచ్చే
ఊరుకోండి సార్ మీరు గమ్మత్తు.
నవ్వుతావు ఏంటమ్మా?
ఉన్నవే గంగి కొనదొంగు కింది కిడివే కొనదొంగు కింది.
ఒక కిడ్నీ ఏమంటే ఒకటి ఇద్దు.
మేము బస్ కోసం నిలబడినాం, మాకు పని మాకుంది.
ఆ బస్సు రాదు, బస్సులు సెలవు ఇవ్వాలా.
వస్తుంది, అదిగో వచ్చింది.
వచ్చినా నేను పట్టుకెళ్ళిపోతాను కిడ్నీకి. దా దా కిడ్నీకి వెళ్దాం, దా దా కిడ్నీకి వెళ్దాం, దా ఆటో ఆటో పిలుస్తాను, దా కిడ్నీకి వెళ్దాం.
కిడ్నీ లేదా? లే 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 కిడ్నీ లేవు లేదు లేదు.
ఒక కిడ్నీ ఇద్దాడికి ఏటైపోయింది?
అన్నా కిడ్నీ అన్నా చచ్చిపోతానా?
అగో అగో చచ్చిపోతాడు పాపం. ఒకటి ఒక కిడ్నీ ఒకటేని
ఇంకా మస్తు ఉంటారు హాస్పిటల్ దగ్గరికి పోతే అక్కడ దండిగా ఉంటారు.
వద్దొద్దు, నీదే కావాలా, నువ్వే బాగున్నావు.
లేదు లేదు.
మా రుణం తీరిపోద్ది మరి, ముందు జన్మ రుణం ఒకటి. లేకపోతే ఏడుస్తాను నేను ఏడుస్తానే, లేకపోతే ఏడుస్తాను నేను ఏడుస్తానే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
వా బాగున్నావా? బాగున్నావా? అది కాదు కానీ మనోడు చిన్నపిల్లడు ఉన్నాడు కదా, ఆడికి ఒక కిడ్నీ కావాలట. కిడ్నీ ఎత్తా వేటి నీది?
నేను నేను
అది అవదం.
ఇవా? ఏమి చిన్నపిల్లడు కదా ఏంటి?
చిన్నపిల్లాడే నా ఆరోగ్యం బాగుందో లేదో నేను చెక్ చేయాలి.
వాళ్ళు చెక్ చేద్దాం అక్కడ హాస్పిటల్ అని. ఒక కిడ్నీ ఇస్తావేటి?
ఎందుకు?
ఆడికి కిడ్నీ లేదు.
బాగానే ఉన్నా.
లేదు పాపం, కిడ్నీ లేదు ఆడికి. ఒకటే కదేటి. ఇగో ముందు జన్మలోని నువ్వు ఆడు మనవాళ్ళట, నీ మనవడాడు ముందు జన్మలోని. ఆ నీకు ఒక కిడ్నీ ఇచ్చిండు. ఈ మధ్య జన్మలో ఇవ్వను ఒకటి ఇస్తావా? పద ఇద్దా దా వెళ్దా దా దా దా. మరి నీకు మరి పట్టుకెళ్దాం ఏంటి నిన్ను?
ఆడికి ఆట ఆట మాట్లాడు.
ఒక కిడ్నీ ఇస్తా కదా, అదా అదా మరి దా వెళ్దాము, దా వెళ్దాము. అచ్చ రా మామ వెళ్దాము కిడ్నీకి.
వెళ్దాం, వస్తా నేను మళ్ళీ.
మరి పద. ఎప్పుడు మళ్ళీ వస్తావు? అబ్బా మళ్ళీ నువ్వు వస్తావు, మరి కనబడు ఇంక ఇక్కడ.
ఎందుకు రోజు ఇక్కడే ఉంటా నేను రోజు.
ఒక కిడ్నీ ఇద్దు పోనీ, ఏముండదు. ఇలా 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 కోస్తారు తీసేస్తారు అంతే, ఇలా కోస్తారు తీసేస్తారు అంతే.
అవును,
ఆడికి ఎట్టేస్తారు తీసి అంతే కదరా.
అంతే అంతే.
మరి మరి రా అయితే వెళ్దాం, దా దా దా. మంచి మామవు కదా నువ్వు, దా మంచి మామవు నువ్వు, దా ఇప్పుడే వెళ్దాం దా.
ఉండు ఒక నిమిషం.
ఏమి నిమిషం తర్వాత కిడ్నీ ఉంటుందా?
ఎక్కడ పోతే అది అక్కడే ఉంటుంది.
మరి రా అయితే. అచ్చే రమ్మంటే వెళ్ళిపోతున్నావు, మరి కిడ్నీ మాకు
వస్తా, మళ్ళీ వస్తా.
అవా గుర్తున్నా నేను?
నేను గుర్తుపట్టలేదు కదా, గుర్తుపట్టలేదు.
అదే గుర్తుపట్టలే, ముందు జన్మలో నీ మనవాడు నేను.
That I think what what.
సరే కానీ వీడికి ఒక కిడ్నీ కావాలంటే ఇస్తావేటి? వీడికి ఒక కిడ్నీ కావాలంటే ఇస్తావేటి? నవ్వుతున్నావు. ఒక కిడ్నీ ఇస్తావే ఒకటే. వెళ్ళిపో వెళ్ళిపోకు, ఒక కిడ్నీ వచ్చే. బాబాయ్ బాగున్నావా?
అవును.
ఇప్పుడు మా ఏం లేదు బాబాయ్, ముందు జన్మలోని నీ మనవడు అనమాట.
ఆ,
అవునా, నిజమా?
ఆ, ఆ.
ఇది కిడ్నీ పోయింది, ఇప్పుడు ఒక కిడ్నీ ఇస్తావేటి అడిగి. ఒకటి
కిడ్నీ బతుకమ్మ ఎట్లా బతకాలి?
ఒకటి ఉంటుంది సరిపోద్ది.
ఏ అవసరం లేదు,
ఒకటి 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 ముందు జన్మ నీకు ఇచ్చాడు మరి ఒక్కటే.
అవసరం లేదు,
అచ్చ అలా వెళ్ళిపోకూడదా? ఒకటి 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 ఒక కిడ్నీ ఇక్కడ రాపోనీ.
అవసరం లేదు.
ఎండ ఎండ అమ్మో ఎండ, నీ కిడ్నీ కావాలి ఇప్పుడు మాకు, ఎండకి నువ్వు ఇదైపోతావు.
ఏమది అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
నీ కిడ్నీ కావాలి ఇప్పుడు మాకు, ఎండకి నువ్వు ఇదైపోతావు.
నువ్వు యాడ ఉన్నవే గంగి కొనదొంగు కింది కిడివే కొనదొంగు కింది.
ఒకటి ఒక్కటి ఒక్కటే.
కిడ్నీ అయితే బతుకమ్మ ఎట్లా బతకాలి? మనమాన్లో కొడుకులు ఉండరు నాకు, మనమాన్లో కొడుకులు మరి నాకు నాకు లేరా మరి?
ఆడిని మనవడే నేటి, ఆ మనవడికి అదేటాడు చిన్న మనవడు. ఆడికి ఒకటి ఇచ్చిద్దు, వచ్చచ్చ ఒకటి ఇచ్చిద్దు పోనీ.
మరి ఇస్తారు ఎవరన్నా గవర్నమెంట్? అవసరం లేదు, అవసరం లేదు.
ఒక్కటి అవసరం లేదంటావు? మంచోడు కదేటి నువ్వు, ఆ మంచోడు కదా.
ఏమో
ఒక ఒకటి ఒకటే ఒక ఒకటి కాలు పట్టుకో.
వద్దు, వద్దు,
ఒకటి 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 అగా చూడు చూడు, కూర్చోదామా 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 కూర్చోలా కూర్చోదామా కూర్చోదామా కూర్చోలా.
వద్దు, వద్దు అని చెప్పినా కదా. అబ్బో, ఏ ఎందుకు మీరు వస్తామా ముందు? ఎందుకు మీరు వస్తామా ముందు?
నీ గోతం పట్టు రెండు గోతం ఒకటి గోతం పట్టు రెండు గోతం ఒకటి
కాదు, నీవు నీది ఒకటి. కాదు, నీవు నీది ఒకటి. ఒకటి ఒకటి ఇచ్చింది ఒకటి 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 ఇచ్చింది, ఒకటి ఇచ్చింది.
ఆయన నడవ వద్దులే,
వెళ్ళిపోతున్నా వచ్చే. సరే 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 సరే, ఇట్రా ఇట్రా ఒకసారి ఇట్రా. కిడ్నీ కాదు, ఒకసారి ఇట్రా. ఇది ఇట్రా, ఎండ ఎండ ఎండ.
ఏం అవసరం లేదు.
నన్ను గుర్తుపెట్టావా?
గుర్తులేదు.
గుర్తులేదా? ఆ ముందు జన్మలో నీ మనవడినా నేను. నిజం నవ్వుతావేటి? అది కాదు కానీ ఒక మాట నీకు నాకు. పాపం మీరు కిడ్నీ పోయింది. ఇటు అమ్మ కారు ఇదా ఇదా ఇడికి కిడ్నీ పోయింది అనమాట. కిడ్నీ ఇస్తావేటి అడిగి ఒకటే. అచ్చే కొన్ని మాట్లాడు, అచ్చే కొన్ని మాట్లాడు.
గీత గీయారాదు రాత రాయారాదు చదువుకోలే దొరో సంజీవరెడ్డి.
వెళ్ళిపోతున్నావు. ఒక కిడ్నీ ఒకటి ముందు జన్మలో నీకు ఇచ్చాడు కిడ్నీ, నీ మనవడు కదా నీకు ఇచ్చాడు. మరి అడిగి ఇవ్వేటి ఇప్పుడు? ఒకటి ఇద్దు, ఒకటిద్దు, ఒకటే.
లేదు, నా వయసు అయిపోయింది.
ఒకసారి వెళ్ళిపోక ఒకసారి ఆగ. గుర్తున్నావా? గుర్తులేదు. ముందు జన్మలోని మీకు ఇది మనవడు అవుతాడు నిజం.
సరే పర్వాలేదు.
సర్లే కానీ ఆడ కిడ్నీ పోయింది, కిడ్నీ ఇస్తారేటి? అచ్చే అలా నవ్వుతారు నవ్వుతారు. ఒక కిడ్నీ ఇద్దరు. అచ్చే
మీరు ఇవ్వండి, మీరు తీసుకొని ఇవ్వండి. నువ్వు ఇయ్యు.
నువ్వు ఇవ్వటమ్మా, వెళ్ళిపోతా. బాగున్నావా? బాగున్నావా? దా దా, బాగున్నావా? ఇలాగంటావేటి బాగున్నావంటే? ఇలాగంటావేటి బాగున్నావంటే? గుర్తుపెట్టావా మమ్మల్ని? అచ్చే మాట్లాడు, గుర్తుపెట్టావా?
నువ్వు గుర్తుపట్టలేదు కదా.
గుర్తుపట్టలేదా? ముందు జన్మలో నీకు మనవడవుతాడు.
అట్టానా? సరే సరే, ఇప్పుడు బాగుంటే సార్లే.
బాగున్నాడు. బాగాలేదు బాబాయ్ పాపం, కిడ్నీ పోయింది.
ఏ
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవును, ఆడి కిడ్నీ పోయింది పాపం. ఎత్త పెట్టిన వాడు. సరే చెప్పు, మాట్లాడు. వెళ్ళిపోతున్నావు. ఎప్పుడో ముందు జన్మ ఇప్పుడు కలిసినావు, ఎప్పుడో ముందు జన్మ ఇప్పుడు కలిసినావు.
అవు పోతా.
ఒక కిడ్నీ ఇస్తావా ఇటు? అచ్చచ్చచ్చ, కిడ్నీ ఒకటి ఇవ్వద్దు. ఇప్పుడు మాట్లాడదు, ఇప్పుడు మాట్లాడదు.
నాకొద్దు, నా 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 నాకొద్దు.
వెళ్ళిపోతున్నావు, ఇట్రా మాట్లాడు.
ఏమి ఎందుకు నవ్వుతలేదు?
కోయనా కోయనా
ముందు జన్మ నీ మనవడు కదేటి?
అయితే కావచ్చులే.
కత్తిది కత్తిది కోయనా
లేదు లేదు,
లేదా? ఏం లేదు.
కోయనా ఏమి
ఏమి లేదు.
కిడ్నీ లేదా?
కిడ్నీ లేదు, కిడ్నీ లేదు,
కిడ్నీ లేదా? కిడ్నీ లేదా?
నాంపల్లి
లేదా ఏమి? పోనీ ఒకటి ఇద్ది ఇడికి.
పోయింది.
ముందు జన్మలో నీకు ఒకటి ఇచ్చాడు, ఇప్పటికే ఒకటి రుణం తీరిపోద్ది.
వద్దు
ఒకటి ఇద్దు.
వద్దు వద్దు.
అచ్చే వెళ్ళిపోతున్నావు. ఒకటి ఒకటి ఇద్దు, ఒకటి తీసుకురా.
లేదండి.
దా బ్లేడ్ తీ, బ్లేడ్ తీ, ఫాస్ట్ బ్లేడ్ తీ. ఇది ఎక్కడికి పోదాం? ఎక్కడికి పోదామా చెప్పు. ఎక్కడికి పోదాం? ఎక్కడికి పోదాం? హాస్పిటల్కి పోదామా చెప్పురా.
టైం
ఏదా కిడ్నీ ఇవ్వరా అంటే టైం అవుతుంది అంటున్నావు.
ప్రాంక్ వీడియోలు తీస్తున్నా.
ఎక్కడ వీడియో ఎక్కడ పెట్టాను చెప్పు. ఫస్ట్ తీయడానికి చూసినా ఫస్ట్ తీయడానికి చూసినా
ఏ రాయిరెడ్డి పన్నెండు వందలే రాయిరెడ్డి.
బాగున్నావా?
అయ్యా
ఏనా బాగున్నారా అంటే?
ఎవరు? దేనికి బాగున్నా అంటున్నావు?
బాగున్నావా అంటున్నాను.
దేనికి?
ఆరోగ్యం బాగుందా?
బాగుందా? మంచిగా ఇచ్చిందా? సర్లేదు, ఒక కిడ్నీ ఇస్తా వీడికి. ఒక కిడ్నీ కిడ్నీ ఇస్తా వాడికి. కిడ్నీ మరి బాగుందన్నావు కదా ఆరోగ్యం, ఒక కిడ్నీ ఇస్తా వాడికి. ఒకటి ఇద్దు కిడ్నీ, ఒక కిడ్నీ ఇద్దు, కిడ్నీ, ఒక కిడ్నీ ఇద్దు. పాప చిన్నపిల్లడు కదా ఏంటి నవ్వుతానా? ఓ కిడ్నీ ఇద్దా అంటే, ఓ కిడ్నీ ఇద్దా అంటే
ఆడికి బాంబు పెట్టి గుద్దలోను.
అరే అయితే అందుకే
అది కింద పడిపోతాయి అన్నీ. నా ఒక కిడ్నీ కావాలి.
ఇట్లకు లేవు మా దగ్గర ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అడగాలి రూపాయలు. మా దగ్గర ఉంటాయి. మేము
డబ్బులు అడగలేదు మేము, కిడ్నీ కిడ్నీ అడిగినాము.
కిడ్నీ
కోసిస్తుందా కిడ్నీ ఒకటి?
ఎవరు మేమా కోసిస్తాం కిడ్నీ. కిడ్నీ కోసిస్తాం.
ఒక కిడ్నీ ఇద్దు.
తుడుచుకుంటే పోతుంది అనుకుంటే నూటికి తొంభై తొమ్మిది సార్లు నేను తుడుచుకోవడానికి రెడీ.
నాకెందుకో డౌట్ గా ఉంది, కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.